రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే వంద రోజుల పాలనను పక్కన పెడుతూ tirumala లడ్డుతో చంద్రబాబు రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు వైసీపీ అధినేత జగన్. tirumala శ్రీవారి ఆలయ పవిత్రతను ఆయనే దెబ్బతీశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను tirumalaకు వెళ్తాను అనేసరికి డిక్లరేషన్ పేరుతో రాజకీయం చేస్తున్నారని దుయ్యబట్టారు. tirumala విశిష్టతను, ప్రసాదం పవిత్రతను రాజకీయ దురుద్దేశంతో దెబ్బతీస్తున్నారన్న జగన్ జరగని విషయాన్ని జరిగినట్టుగా కల్తీ నెయ్యి అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. ఓ ముఖ్యమంత్రి సాక్షాత్తు tirumalaను దగ్గరుండి అపవిత్రం చేస్తుంటే నెయ్యి కొనుగోలు చేసే కార్యక్రమం ప్రతి ఆరు నెలలకోసారి రొటీన్ గా జరిగే కార్యక్రమం అన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే తాను tirumala కొండెక్కానని, అప్పుడు అడగని డిక్లరేషన్ ను ఇప్పుడు ఎందుకు తెరపైకి తెచ్చారని జగన్ ప్రశ్నించారు.
తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకు ముందు కూడా, ముఖ్యమంత్రి కాకమునుపు. అంతెందుకు, నా పాదయాత్రలో నా పాదయాత్ర మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని మొదలెట్టా. నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. కొండెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని తర్వాతనే ఇంటికి పోయా. నా పాదయాత్ర అయిపోయిన తర్వాత, నా మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నా పాదయాత్ర అయిపోయిన తర్వాత. ఇవన్నీ తెలియవా రాష్ట్ర ప్రజలకు? మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా అప్పుడు ఉండింది. అప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడినే కదా అప్పుడు. మన ఆయన కళ్ళ ముందరనే కదా వెళ్ళింది, తిరుపతి కొండెక్కింది రెండు సార్లు.
అటు తన మతంపై కూడా జగన్ క్లారిటీ ఇచ్చారు. ఐదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు శ్రీవారికి పట్టు వస్త్రాలు అందజేశానన్న జగన్ నాలుగు గోడల మధ్య బైబుల్ చదువుతానని చెప్పారు. హిందూ మతాన్ని అనుసరిస్తూ గౌరవిస్తానని, ఇస్లాంతో సిక్కుయిజాన్ని కూడా గౌరవిస్తానని చెప్పుకొచ్చారు ఆయన. తన మతం ఏంటని అందరూ అడుగుతున్నారని, తన మతం మానవత్వం అని సమాధానమిచ్చారు జగన్.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలలో tirumala Tirupati దేవస్థానానికి వస్త్రాలు సమర్పించిన నేను, ఇన్నిసార్లు tirumala Tirupati దేవస్థానానికి వెళ్ళిన నేను, ఈరోజు tirumala Tirupati దేవస్థానానికి నేను రాకూడదట, పోకూడదట. కారణం ఏమిటంటే నా మతమట. నేను అడుగుతా ఉన్నా, నా మతం ఏమిటి, నా మతం ఏమిటి అని అడుగుతా ఉన్నారు. నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా